అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే మాత్రం అండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ పంతొమ్మిది అండి, పొడవు వచ్చి డెబ్బై ఏడు ఉంటాయండి, నూట డెబ్బై ఏడు గజాలండి. ఇల్లు అయితే బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లుకు ప్లేస్ మొత్తం వస్తుందండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లు ఉందండి. ఇల్లు నుంచి బస్ స్టాప్, స్కూల్, కాలేజ్ అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే వాకబుల్ డిస్టెన్స్ అండి. నియర్ బై టోల్ గేట్ అండి. ఇల్లు నుంచి స్వర్ణగిరి టెంపుల్ మూడు కిలోమీటర్ అండి. ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో భువనగిరి ఉందండి. పది కిలోమీటర్ డిస్టెన్స్లో యాదాద్రి టెంపుల్ ఉంటుందండి. హైదరాబాద్ వచ్చేసి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఇల్లు నుంచి. ఇది వచ్చి వాషింగ్ ఏరియా అండి. మనం ఇప్పుడు హాల్లో వెళ్దామండి. టోటల్గా అయితే చూసుకోవచ్చు. ఇల్లు కాస్ట్ వచ్చేసి ముప్పై ఒక్క లక్షలు చెప్తున్నా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియోస్ మాత్రం లైక్ చేయండి. టోటల్ హాల్లో అయితే లుక్ ఇలా ఉందండి. ఇక్కడైతే సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. కింద మనకైతే బండలు వేయడం జరిగిందండి, చూసుకోవచ్చు. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. ఇదే కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్ లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే కిచెన్లో వాషింగ్ ఏరియా జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి, చూసుకోండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్ లోపలికి వెళ్తున్నామండి. బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ పరంగా ఇలాగైతే ఉందండి. ఇల్లు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇల్లు మనం మళ్ళీ హాల్లో అయితే వెళ్తున్నామండి, చూసుకోండి. హాల్ ఏరియా అండి. బయటికి వెళ్దామండి. చాలా వాతావరణం అయితే కూల్ ఉంటుందండి, ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఉంటుందండి. ఇల్లు వచ్చేసి గూడూరులో ఉందండి, నియర్ బై బీబీ నగర్, భువనగిరి అండి, హైదరాబాద్. ఇల్లు వచ్చేసి టోల్గేట్ దగ్గరలో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వాళ్ళకి.